ఈరోజు మనం పల్లె సంజీవయ్య దగ్గర ఉన్నాం. అయితే రేపు 7 తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి నిన్న కూడా డిబేట్ ప్రారంభమైంది. అన్న ఒకసారి దప్పు స్వరం వినిపిస్తాడు, ఆ తర్వాత అన్నతో ఇంటర్వ్యూ చేద్దాం. అన్న. అన్న, నమస్తే. అన్న, నమస్తే నుంచి చాలా.
నమస్తే. నమస్తే నర్సన్న.
అయితే ముఖ్యంగా మీరు దప్పుల కార్యక్రమం పెట్టింది, చలో జోగిపేట అని చెప్పి కార్యక్రమం. నిన్న జోగిపేటలో చూసుకుంటే ఎక్కడ చూసినా సందడి కనిపించింది, దప్పుల సందడి కనిపించింది. కాబట్టి అంటే ఈ కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాను.
అయితే వాస్తవం ఏంటంటే ఈ డప్పు అనేటటువంటిది ఏదైతే ఉందో ఆనాదిగా, ఆనాదిగా అంటే చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా అది గ్రామంలో ఏదన్నా చాటింపు చేయాలంటే డప్పే ప్రధాన కారణం. అంటే ఈ డప్పోడు అనేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాడు మొదటి విలేకరి.
మొదటి.
మొదటి విలేకరి. మీరు ఏదన్నా ఉంటే చూడండి, ఊర్లో ఏదన్నా తెలియజేయాలంటే డప్పు కొట్టుకుంటా చాటింపు అనేది ఉంటుండే. ఇప్పుడు పేపర్ల ద్వారా, మైక్ల ద్వారా, యూట్యూబ్ ద్వారా చాటింపు అవుతుంది, కానీ అప్పుడు డప్పుల ద్వారా చాటింపు అవుతుండే. అయితే వాస్తవంగా చెప్పాలంటే నేను ఒక 4-5 సంవత్సరాల కిందటనే మన నియోజకవర్గంలో దాదాపు 40,000 వరకు ఓటర్లు ఉన్నారు. ఓటర్లే 40,000 వరకు ఉంటే జనాభా ఎంత ఉంటది? ఎక్కువ ఉంటది కదా.
ఎక్కువ ఉంటుంది.
ఒక ఓటరే ఉన్నప్పుడు పిల్లలతో సహా కుటుంబాలతో సహా తీసుకుంటే జనాభా ఎక్కువ. అయితే 40,000 అయితే 16,000 19,000 మాలలు ఉన్నారనేది. కానీ మాకున్నటువంటిది ఏంటంటే మాదిగల సంఖ్య ఓటర్ల రూపంలో ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మాదిగలలో ఓటర్ చైతన్యం లేదు. ఓటర్ చైతన్యం లేదు. ఆ ఓటర్ చైతన్యం తీసుకురావడానికి నేను 3-4 ఏళ్ల నుంచి అనుకున్నాను, జోగిపేటలో ఒక డప్పుల ర్యాలీ పెట్టాలి, డప్పుల ర్యాలీ పెట్టాలి.
అంటే చైతన్యం ఎక్కడ పోయిందంటారు? చైతన్యం, ఓటర్ చైతన్యము ఆల్రెడీ అధికారులు కూడా ఓటర్ చైతన్యం కల్పిస్తుంది ఈ మధ్య కాలంలో.
అయితే అయితే దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆస్తుల పరంగా కానీ చదువు పరంగా కానీ మాదిగలు వెనుకబడి ఉన్నారు మొదటి నుంచి.
గతంలో ఉండే ఎట్లా పరిస్థితి ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
కారణం ఏంటంటే కుల వృత్తులు ఏదైతే ఉన్నాయో ఈ ఎస్సీలలో మాల కులానికి సంబంధించి డబ్బొచ్చే కుల వృత్తులు ఉన్నాయి. డబ్బొచ్చే కుల వృత్తులు ఏ రకంగా డబ్బొచ్చే కుల వృత్తులు అంటే నీరుడు అనేటటువంటి, నీరుడు అనేది ఉంటది ఒకటి.
నీరుడు.
నీరు గ్రామాలలో. ఆ నీరుడు అనేటటువంటిది ఏందనంటే ఆ చెరువు కింద ఒక 200 ఎకరాలు ఉంటే ఆ 200 ఎకరాలలో పెద్ద ఆస్తి భూస్వామి అంటే భూమి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వానికి సమానంగా వీళ్ళ కుప్ప అవుతుండే. కుప్ప అంటే ఆ యొక్క వడ్ల కుప్ప. ఎందుకుంటదంటే ప్రతి ఎకరా దగ్గర వీళ్ళు దాన్ని కొంత కట్టకట్టుకొని జమ చేసుకుంటారు. ఆ రకంగా ఒక భూస్వామికి వండినన్ని వడ్లు ఒక నీరుడు ఆయనకే వండుతుండే. ఆ రకంగా డబ్బున్నప్పుడు చైతన్యం వస్తుంది, చైతన్యం వచ్చినప్పుడు చదువు కూడా వస్తుంది. కానీ మాదిగల దగ్గర అలాంటి కుల వృత్తులు లేవు, భూములు లేకపోవడం మూలంగా. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే మాలలు ఎక్కువ జీతాలతోటి బతికింది. జీతాలు ఉన్నటువంటి వ్యక్తి చదువు వెనుక పోతుంది. చదువు వెనుక పోవడం మూలంగా ఉద్యోగాలు రావు, చైతన్యం రాదు, తెలివి రాదు. ఆ రకంగా కొంత వెనుకబాటుకు కారణము వీళ్ళ ఆర్థిక పరిస్థితులే. కాబట్టి ఇప్పుడు మందకృష్ణ వచ్చిన తర్వాత ఏదైతే ఉమ్మడి రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లలో కేవలం చైతన్యమైనటువంటి మాలలకు అధికంగా రిజర్వేషన్లు ఉపయోగించుకుంటున్నారు. కానీ చైతన్యం లేని మాదిగలకు, మాదిగ ఉపకులాలు ఇంకా డక్కలి, సింధు, ఇవన్నీ చిన్న చిన్న కులాలు ఇంకా 87 కులాలు ఉన్నాయి.
అంటే ఎన్ని ఉంటాయి మొత్తం?
87 కులాలు.
87.
87 కులాలు అంటే 80 మొత్తం టోటల్ షెడ్యూల్డ్ క్యాస్ట్ లో ఉన్నటువంటి కులాలు 89. పెద్ద కులాలు ఏంటంటే మాదిగ, మాల. మాదిగల ఓట్లు రాష్ట్రంలో 19 లక్షలు ఉన్నాయని లెక్క 2011 లెక్కల ప్రకారంగా తెలియజేస్తుంది. అయితే 39 లక్షలు వాళ్ళు ఉంటే 19 లక్షలే మాలలు ఉన్నారు అనేది అంటారు. కానీ ఉద్యోగాలలో 90% మాలలు ఉన్నారు, మాదిగలు 10% ఉన్నారు, 10% చాలా ఉద్యోగాలలో. అవన్నిటిని దృష్టిలో ఉంచి మరి ఉమ్మడి రిజర్వేషన్లు ఏదైతే 89 కులాలకు వర్తించాలనేటటువంటి ఆలోచన ఉన్నప్పుడు మరి కేవలము ఒక కులంకే చైతన్యమై వాటిని అన్నింటిని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి వర్గీకరణ అయితే ఏ కులం జనాభా ఎంత ఉందో వాళ్ళకు ఆ 15% వర్తించాలి. ఇప్పుడు మాలల సంఖ్య ప్రకారం వాళ్ళకు కూడా అన్యాయం జరగాలని కాదు, వాళ్ళ జనాభా ఎంత ఉంటే వాళ్ళు అంత తీసుకోవాలి, మాదిగల జనాభా ఎంత ఉంటే మాదిగలు అంత తీసుకోవాలి, సింధు వాళ్ళ జనాభా ఎంత ఉంటే వాళ్ళు అంత తీసుకోవాలి, దక్కలోళ్ళ జనాభా ఎంత ఉంటే దక్కలోళ్ళు తీసుకోవాలి. అంటే ఆ రకంగా ఆ తండ్రి అంబేద్కర్ సంపాదించినటువంటి ఏదైతే ఉమ్మడి రిజర్వేషన్ ఆస్తి ఏదైతే ఉందో అది ఈ ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి అన్ని కులాలకు వర్తించాలి. ఇదే ABCD వర్గీకరణ ఉద్యమం. మందకృష్ణ గారు ఏంది తప్పుడు ఆలోచనతో చేయలే, చాలా మంది మేధావులతోటి చాలా మందితోటి డిస్కస్ చేసిన తర్వాతనే ఈ యొక్క ఉద్యమం కేంద్ర ప్రభుత్వము సుప్రీంకోర్టు దాన్ని అంగీకరించింది. అవును,
సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది కదా.
అవును,
మంచిగా
వాళ్ళు అడ్డుకుంటారు కదా. అయితే రాజకీయంగా వాళ్ళు ముందంజలో ఉన్నారు. రాజకీయంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. దాంట్లో ప్రధానంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం లేవలు మాల. ఇప్పుడు పెద్ద ఛానల్ దేశవ్యాప్తంగా నడిపిస్తున్నటువంటి ఛానల్ ఏదైతే ఉందో వెంకటస్వామి కుటుంబంలో చాలా మందికి పదవులు ఉన్నాయి. ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రకంగా ఉన్నారు. వాళ్ళు దాన్ని చేస్తే బాగుండదు అనేటటువంటి విధంగా వాళ్ళు ఆ రకంగా అడ్డుకోవడం మూలంగానే ఈ జాప్యం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి ధైర్యం చేసుకుని ఆయనకు మాదిగల సంఖ్య కూడా బాగానే ఉంది, మాదిగలు కూడా రేపు పార్టీకి అవసరం ఉన్నదని అనుకున్నప్పుడు వర్గీకరణ ఇమీడియట్ చేయాలి. మరి 7 తారీఖు లోపల చేస్తామని అంటున్నారు. ఒకవేళ 7 తారీఖు లోపల చేస్తే రేవంత్ రెడ్డి సర్కారుకు, రేవంత్ రెడ్డికి మాదిగలు రుణపడి ఉంటారు. కాబట్టి
అంటే ఇప్పుడు వర్గీకరణ వస్తే చేస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి?
అయితే లాభాలది తర్వాత ఎవరి కులానికి ఎన్ని వర్తించాలని అన్ని వర్తిస్తాయి. ఇప్పుడు వర్గీకరణ అయిపోయిన తర్వాత ఈడికి ఆగదు ఇది. మళ్ళీ వర్గీకరణ అయితే అన్నదమ్ముల్లాగా అందరం పంచుకొని ఎవరిది వాట వాళ్ళను చేసుకున్న తర్వాత మళ్ళీ ఐక్యతతో బహుజన కులాలను, బీసీ కులాలను కలుపుకొని రాజ్యంలో కూడా ఇంతవరకు కింది కులాలకు అన్యాయం జరుగుతుంది అనేటటువంటి అధికారంలో కూడా ఈ కింది కులాలకు అన్యాయం, బీసీలకు అన్యాయం జరుగుతుంది. రిజర్వేషన్ ఉండడం మూలంగా రిజర్వేషన్ ఉన్న దగ్గర ఎస్సీలు దాన్ని సాధించుకుంటారు. కానీ బీసీలకు రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ లేవు. సర్పంచ్లు, ఎంపీటీసీ రిజర్వేషన్లు ఉండే అప్పుడు, కానీ వాటిలో కూడా తగ్గించిండ్రు. కాబట్టి రేపు రాజ్యాధికారం దిశగా కూడా ఈ కులాలన్నీ ABCD వర్గీకరణ అయిపోతే మందకృష్ణ కూడా మళ్ళీ ఈ కులాలకు రాజ్యాధికారం రావాలి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్, ప్రైవేట్ ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రభుత్వ రంగాలు నిర్వీర్యం అయిపోతా ఉన్నాయి. ప్రభుత్వ రంగాలలో రిజర్వేషన్ ఉంటాయి, కానీ ప్రైవేట్ రంగంలో వాడు అనుకున్నదే వేదం. కానీ ఆ రంగం అంతా ఎవరి డబ్బుతోటి నడుస్తుంది? ప్రజల డబ్బుతోటి నడుస్తుంది. వాడు లోన్ తీసుకుంటాడు, ఆ కంపెనీలు కానీ రంగాలు కానీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రజల సొమ్ము, నువ్వా ప్రజల సొమ్ము ఒక ఏది ట్యాక్సీల ద్వారా ఒక బీడి కట్ట కొంటే దాని మీద ట్యాక్స్ ఉంది, ఒక సబ్బు కొంటే దాని ట్యాక్స్ ఉంది. ఆ ప్రజలు ఆ కొనుక్కునేటటువంటి ట్యాక్స్ అంతా ప్రభుత్వానికి పోతుంది. ఆ ప్రభుత్వంలో ఉన్న డబ్బంతా ఉన్నోళ్ళు తీసుకొని ప్రైవేట్ రంగాలను స్థాపించుకొని కింది కులాలకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. వాటిలో కూడా రిజర్వేషన్ రావాలంటే పొద్దుగల ఖచ్చితంగా పోరాటం శురు అవుతుంది. ఇప్పుడు 30 ఏళ్ళుగా ఈ వర్గీకరణ ఉద్యమం ఒక దిక్కు మాల, ఒక దిక్కు మాదిగ ఉద్యమాలు జరగడం మూలంగా కూడా కొంత ఈ కులాలకు అన్యాయం జరిగింది. వర్గీకరణ ఏర్పడిన తర్వాత మళ్ళీ కులాలన్నీ ఒకటైతాయి. కాబట్టి మన గురి ఎక్కడ ఉంటది? రాజ్యం వైపు ఉంటది, రాజ్యాధికారం వైపు ఉంటది. కాబట్టి ఆ దిశగా ముందుకు పోతే బాగుంటదని నా అభిప్రాయం.
అంటే రేపు జరిగే 7 తారీఖున జరిగే కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకెళ్తారు? అంటే ఈ కౌన్సిల్ పరిధిలోనే అందరూ కౌన్సిల్
ఇప్పుడు మేము నర్సన్న, మేము దాదాపు ఒక వారం 10 రోజుల నుంచి అన్ని గ్రామాలను తిరిగినాం. గ్రామంలో పోయి మాదిగ బస్తీలో మీటింగ్ పెట్టినాం. రిజర్వేషన్లు ఏ విధం, మా లక్ష డప్పుల కార్యక్రమం ఏంది, ఏ సుప్రీంకోర్టు ఏ రకంగా మనకు తీర్పిచ్చింది, ఆ తీర్పును మనం ఎట్లా సాధించుకోవాలి, ఆ దిశగా మనం ఏ రకంగా పోవాలనేటటువంటి విధంగా ఆయా గ్రామాలల్లో మాదిగ బస్తీలలో కొంచెం ఎదిగినటువంటి వాళ్ళు కొన్ని డబ్బులు వేసుకొని ఒక వెహికల్ కట్టుకుంటారు. ఆల్రెడీ డప్పులు ఇప్పటికే చాలా మంది కొన్నారు. నిన్న 2 తారీఖు నాడు వచ్చిన డప్పులు చూసిండ్రు, అలా 70% కొన్న డప్పులే ఉన్నాయి. కానీ ఇంకా కొంత నిన్న రాలేరు గ్రామాలలోకి వెళ్ళి కొన్ని అసౌకర్యాల మూల. కానీ 7 తారీఖు నాడు ఖచ్చితంగా పాత డప్పులు, కొత్త డప్పులు, ఇంతకు ముందున్న మేళాలు గీలాలు అన్ని కూడా అసలు నియోజకవర్గానికి 900 అనుకున్నారు పోనీ, కానీ ఇప్పుడు 4-5 వేలు దాటుతున్నాయి నియోజకవర్గం నుంచి.
అంటే ఎక్కడి నుంచి బయలుదేరుతారు?
అయితే ఇప్పుడు ఇక్కడ అల్లాదుర్గు నుంచి వచ్చేటి అల్లాదుర్గు, టేక్మాల్ నుంచి వచ్చేటి టేక్మాల్, జోగిపేట మండలం నుంచి వచ్చేటి అన్ని ఇక్కడ. అయితే అక్కడ టోల్ గేట్ ఉంది కదా, టోల్ గేట్ కాడికి వెళ్ళి అందరు అక్కడ ఒకతాన అవుతారు, ఆడికెళ్ళి అందరు కలిసి వెళ్ళిపోతారు.
అవును.
వెనుక ముందు కూడా పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెజారిటీగా ఇక్కడ వచ్చేటోళ్ళం అందరం ఆడ చాయ్చేస్కా హోటల్ అనేది ఉందా, హోటల్ దగ్గర జమ అయి టోల్ ట్యాక్స్ కాడికి వెళ్ళి అందరం వెళ్ళిపోవాలనేది అనుకుంటున్నాం. చూద్దాం.
ఇంకోటి, మొన్న మేము వార్తలు చూసినాం, మందకృష్ణ మాదిగ ఒక పిలిపించి, అంటే మాదిగ కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా కానీ తప్పు కొట్టవలసిందని చెప్పింది. మరి కొడతారంటవా మీ అంచనా ప్రకారం? ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు కదా, వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళు తప్పు కొట్టే అవకాశాలు ఉంటాయంటవా?
అయితే ఆల్రెడీ మీరు చూసిండ్రో లేదో, లాయర్లు అందరూ, అడ్వకేట్లు అందరూ కూడా హైదరాబాద్ లో చాలా మంది లాయర్లు డబ్బులు వేసుకొని కొట్టిర్రు, డాక్టర్లు కొట్టిర్రు.
చూసాం.
అయితే ఎమ్మెల్యేలు అంటున్నావు ఏంది, ఆల్రెడీ ముందటి నుంచి కొడుతూనే ఉన్నారు.
అంటే మళ్ళా పిలిపించింది కదా, మళ్ళా
మళ్ళా పిలిపించినా కూడా ఆ పిలుపులో అర్థమైందంటే అసలు ఉద్యమమే డప్పు ఉద్యమం. లక్షల డప్పులు, వేల గొంతులు. డప్పులు ఎంత? లక్షలు.
లక్షలు
గొంతులు తర్వాత. గొంతులు అంటే ఏంది? పాటకాళ్ళు, మాటకాళ్ళు, యాటకాళ్ళు, ఇవి తక్కువ. కానీ డప్పే ఎక్కువ ఉండాలి. డప్పు లేని గ్రామ పంచాయతీ మెంబర్ కాడికి వెళ్ళి, గ్రామ పంచాయతీలో ఉన్న ఒక మాదిగ బిడ్డ కాడికి వెళ్ళి లెక్క పెడితే వాడు కలెక్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అందరి సంఖకు డప్పులు వేసుకోవాల్సిందే, అందరు డప్పు కొట్టవలసిందే అని చెప్పేసి ఏదైతే పిలుపు ఉందో ఉద్యమమే డప్పు పిలుపు. ఒట్టిగా పోతే లెక్కకు రాడు. డప్పు భుజానికి ఉండాలి. నువ్వు కొట్టొస్తుందా కొట్టురాదా, దండాన్ని కొట్టడానికి ఏమున్నది, సౌండ్ ఇయ్యనీకి ఏమున్నది, ఏం లేదు.
సోనియాకి ఏం లేదు.
కాబట్టి ఆ రకంగా అందరు రావాలనేది గౌరవ మందకృష్ణ గారి పిలుపు. ఆ పిలుపులో భాగంగా వెళ్ళిపోతాం.
అంటే మీ అంచనా ప్రకారం అంటే ఇప్పుడు 1,00,000 డబ్బులు 1000 గొంతులు అనే కార్యక్రమం ఉంది కాబట్టి ఎంత దీన్ని మించి వస్తారంట పబ్లిక్?
లక్ష డప్పు కాదు, లక్షల డప్పులు
లక్షల డబ్బులు అదే దాన్ని మించి వస్తారంట.
మించి వస్తారు.
అదే మించి వస్తారంట.
నాకు తెలిసే అంటే 10 లక్షలు దాటుతుండొచ్చు అనేది నా అంచనా.
10 లక్షలు.
రాష్ట్రంలో మొత్తం ఎంత ఉంటుంది జనాభా?
40 లక్షలు, 39 లక్షలు అన్నారు. ఎప్పటిది? 2011 లెక్కల ప్రకారం, జనాభా లెక్కల ప్రకారం. మరి 2011 నుంచి ఇప్పటిదాకా ఎంత పెరగవచ్చు?
ఇంకో 5-10 వేలు.
మరి అన్నప్పుడు 40 లక్షలు దాటి ఉంటది కదా. మరి
40 లక్షలు 20 లక్షలు సరిపోతుంది.
40 లక్షల జనాభా ఉన్నప్పుడు 10 లక్షలది ఎంత? 1/3 కదా.
అవును.
మరి గాయంత రాదా అనుకుంటున్నాం. అప్పుడు పిలుపునిచ్చినప్పుడు అంతా ఏం చలనం కనిపించలేదు, స్పందన కనిపించలేదు. ఇప్పుడు అందరూ హైదరాబాద్ లో ఉన్నటువంటి అడ్వకేట్లు అందరూ డప్పులు కొడుతుండ్రంటే స్పెషల్ గా డప్పులు తయారు చేసుకొని డాక్టర్లు, లాయర్లు, స్టూడెంట్స్ వాళ్ళందరూ డప్పు కొడుతున్నారంటే దాని మీద ఆకాంక్ష ఎంత ఉన్నట్టు?
అంటే అవగాహన కూడా పెరిగిపోయింది కదా.
పెరిగిపోయింది కదా.
అంటే గతంలో
పిలుపునిచ్చినప్పటికన్నా ఈ రోజు వరకు అన్ని గ్రామాలలో డప్పులు మోగుతున్నాయి, కార్యాలయాలలో మోగుతున్నాయి, కోర్టులలో మోగుతున్నాయి, అంతటా మోగుతున్నాయి. కాబట్టి విజయ 10 లక్షలు దాటుతుంది అనేది అంచనా.
Thank you. మీ అమూల్యమైన అవకాశం ఇచ్చారు కాబట్టి రేపు 7 తారీఖున జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా ఛానల్ ద్వారా మరియు మాదిగ సోదరులకు మీ తరఫున ముందుకు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. మీ ద్వారా, మీ ప్రచారం ద్వారా, మీ ఛానల్ ద్వారా అందరికి పరిచయం చేయండి. ఎక్కువ వస్తే మీ ఛానల్ కు కృతజ్ఞతలు.
కంపల్సరీ అన్న, 100%.